రామ నీలమేఘ శ్యామ కోదండ రామ రఘుకులాబ్ధి సోమ పరంధామ సార్వభౌమ నీలమేఘ శ్యామ రఘురామ్ రామ్ రామ్ రఘురామ్ జయ రామ్ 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 జయ రామ్.
హే రామచంద్ర, తే చరణారవిందం వందే, నీ పాదారవిందములకు మా నమస్కారం. ఆ విధంగా శ్రీమద్ రామాయణం, రామచరిత మానసం ఎంత శోభాయమానం కథ. ఇక్కడ రెండు పుష్పక వాటికలు వర్ణించారు తులసి తులసి రామాయణంలో. ఒకటి ఇప్పుడు చూస్తారు, రామలక్ష్మణులు జనక చక్రవర్తి యొక్క రాజధాని నగరము మిథిలలో ఒక పుష్పవాటిక. పుష్పవాటిక అంటే ఒక ఉద్యానవనం, చాలా గొప్పది, పెద్దది. దానిలోకి రామలక్ష్మణులు ప్రవేశించి చూసి ఆనందపడతారండి. ఈ మాటలు వాల్మీకియంలో కనిపించవు మీకు, ఇక్కడ ఇక్కడ ఉన్నాయి. ఒకటి జనకుని యొక్క పుష్పవాటిక, రెండవది లంకలో రావణ పాలితమైనటువంటి మరొక వాటిక ఉన్నది, అదే అశోకవనం. ఇక్కడ ఒక పుష్పవాటిక, అక్కడ ఒక పుష్పవాటిక. చూడండి, ఈ రెండు బగీచా అంటారు హిందీలో, గార్డెన్. ఈ రెండు పుష్ప ఉద్యానవనములకి సీతాదేవి కేంద్రం. ఆవిడ అక్కడ కేంద్రంలో ఉండి కథ నడిపిస్తుంది, ఇక్కడ కానీ అక్కడ కానీ. అందువల్ల అశోకవాటిక భోగ ప్రధానం, జనకుని యొక్క పుష్పవాటిక యోగ ప్రధానం. ఇక్కడ యోగం ఉన్నది, అక్కడ భోగివాడు రావణుడు, రాక్షసుడు, అసురుడు, ఎప్పుడూ నిత్య నిత్యభోగం అక్కడ, ఇక్కడ నిత్య యోగం. అందువలన అది తేడా. జీవితంలో మన మన బ్రతుకులు భోగ ప్రధానంగా ఉన్నాయా లేక యోగ ప్రధానంగా ఉన్నాయా? లేకపోతే ఈ కథలు ఎందుకు వినాలి? భోగే రోగభయం. జీవితంలో భోగం పెరిగితే శరీరం రోగమయం అవుతుంది, తర్వాత ఆరోగ్యం రాదు. ఇంకా ఆరోగ్యంగా ఉన్నప్పుడు విలువ తెలియదండి, ఏదైనా రోగం వచ్చి పడితే అప్పుడు తెలుస్తుంది. జీవితంలో ఎంతవరకు అంతవరకు యుక్త ఆహార విహారాలు యుక్తత ఉండవలే. యుక్తాహార విహారస్య యోగో భవతి దుఃఖ. అది యోగం అవుతుంది. యోగం వల్ల ఎన్ని దుఃఖాలు అన్నీ పోతాయి.
భోగం అంటే అన్ని దుఃఖాలే. అందువలన రామలక్ష్మణులు జనకుని యొక్క ఈ పుష్పవాటికలో ప్రవేశిస్తారు. ఎంత ఆనందపడతారో. అక్కడ సరస్సులు కూడా ఉన్నాయి. సూర్యోదయ సమయం అండి. సూర్యోదయ సమయం కనుక పుష్పాలు దాదాపు అన్నీ వికసించి ఉన్నాయి. సూర్యకిరణాలు, పుష్ప వికాసం. సూర్యవంశీయుడు రాముడు చూచాడు. అప్పుడు ఆహా చూడండి, రామచంద్రమూర్తి ఆ ఉద్యానవనంలోకి వెళ్ళేటప్పటికీ దాదాపు పూలన్నీ వికసించే ఉన్నాయి. కొన్ని వికసించకుండా ఉన్న పుష్పాలు కూడా సూర్యవంశంలో పుట్టిన రాముడు వెళ్ళేప్పటికీ ఆ రాముణ్ణి చూచి ఆ పుష్పాలు కూడా వికసించినాయి. ఆ విధంగా రామచంద్రమూర్తి యొక్క భావన వలన మన మనః పుష్పం మనఃపుష్పమే వికసిస్తుందని అట్లా. అందువల్ల తెహి అవసర సీత తహి ఆయి గిరిజా పూజన జనని పఠాయి. ఏ సమయంలో అయితే రామలక్ష్మణులు ఈ ఉద్యానవనంలోకి వెళ్ళారో అదే సమయం సూర్యోదయ సమయంలో సీతాదేవి ఆ ఉద్యానవనంలో అంబికా ఆలయం ఉన్నది, అమ్మవారి గుడి, గౌరీదేవి, పార్వతీ అమ్మవారి, దుర్గా, ఏదైనా ఒకటేగా, దుర్గా గుడి, దుర్గా గుడి ఉన్నది అక్కడ. అమ్మవారు సీతాదేవి వచ్చి రోజు తల్లి దర్శనం చేసి చేసిపోతూ ఉంటుందిట. మామూలుగా యథాప్రకారంగా ఆమె కూడా సఖులు చెలికత్తెలు వెంటరాగా సీత గిరిజా పూజన జనని పఠాయే, గిరిజాదేవి యొక్క పూజ చేయటానికి అమ్మవారు అదే సమయంలో వచ్చిందిట. ఈ ఇద్దరు సోదరులు కూడా ఆ శోభని తిలకిస్తూ ఉన్న సమయంలో, అంటే రాముడు మూర్తీభవించినటువంటి ధర్మం అయితే సీతాదేవి మూర్తీభవించిన క్షమ. క్షమ అనగా ఓర్పు. అంత క్షమ, భూమి భూమిలో నుంచే పుట్టింది కదా, భూమి పుత్రిక కనుక భూదేవికి ఎంత క్షమ ఓర్పు ఉంటుందో ఈమెకి అంత క్షమ. సీతామూర్తిపతి క్షమ అన్న మాట ఉంది. చేత గొప్ప చరిత్ర అండి, సీతాయాహ చరితం మహత్ అన్నారు. అంచేతనే రాముడు క్షమయా పృథివీ సమః, సీతాదేవి అస్సలు ఆ మూర్తియే మూర్తిభవించిన క్షమ. అట్లా సీత ఆ భూజాత కృష్ణం రామాయణం కావ్యం సీతాయాహ చరితం మహత్ అని వాల్మీకి మహర్షి అండి. ఇప్పుడు శ్రీమద్ రామాయణము రామకథ లేక సీతాకథ ఎలా చెప్పుకోవాలి?
రామకథని లోకంలో ప్రచారంలో ఉంది. రామాయణం రామాయణం రామకథ, సీతాకథ ఒరిజినల్గా. సీతాదేవి లేకపోతే కథ ఏముంది? ఏమీ లేదు. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. శివ శక్త్యాయుక్త, ఆ శక్తియే సీతాదేవి. చేత రామచరిత్ర దివ్యము, సీతాచరిత్ర అతి దివ్యం అంటారండి. రామకథ దివ్యం, సీతాకథ అత్యంత దివ్యం. అంటే పుత్రి పవిత్ర కిమే కులదోవు తులసిదాస్ అంటాడు. ఎంత ఉత్తమరాలు సీతాదేవి అంటే ఇరువైపులా ఇరు కుటుంబాలను పవిత్రం చేసింది. అంత కీర్తి. అంటే పుట్టిన చోట మెట్టిన చోట కూడా రెండు కులాలని ఉద్ధరించింది ఆమె. అంచేత మామికేయం తనుర్నూనం సృష్టా దుఃఖాయ లక్ష్మణ ఒక సందర్భంలో అలా అంటుంది. అంచేత జనకుని ప్రతిజ్ఞ అది తలుచుకుంటున్నది అమ్మవారు. ఆ ప్రతిజ్ఞ గుర్తు గుర్తుకొచ్చినప్పుడల్లా చాలా బాధపడుతూ ఉంటుంది సీతాదేవి. ఎందుకు మా నాన్నగారు ఇంత భయంకరమైన ఈ ప్రతిజ్ఞ చేశారు? ఏమిటది? శివధనుస్సుని విరచగలిగిన వానికే నేను నా బిడ్డనిస్తా. ఎందుకు చేశాడు మా నాన్న? ఒకవేళ ఎవ్వడు అలాంటి వాడు లేడనుకో, అప్పుడు ఏమవుతుంది? తాను కన్యగానే ఉండిపోతుందిగా. లేదు ఒక దుర్మార్గుడు వచ్చి విరుస్తాడు అనుకోండి, ఆ దుర్మార్గుణ్ణి భర్తగా స్వీకరించడమేనా? ప్రతిజ్ఞ అదేగా మరి. అది బాధపడుతోంది. లేకపోతే చూడండి, అమ్మవారి చరిత్ర అతి దివ్యం కాకపోతే కోతులండి పరమాత్మకు సాయం చేసేది. కోతికి శక్యమా అమర కోటుల గెల్వను, అసుర కోటుల గెల్వను. అసురులు అంటే రాక్షసులు. ఆ రావణాది రాక్షసులను గెలవటానికి కోతులండి సా సామర్థ్యం ఉందా వానరాలకి? కోతికి శక్యమా అసురకోటుల గెల్వను గెల్చెబో. నిజంబు ఆతని మేన శీతకరుడౌట దవానులుడెట్టి వింత.
హా, ఎంత వింత ఇది! ఆంజనేయ స్వామి తోకకి నిప్పు పెట్టారు, ఎంజాయ్ చేశారు వాళ్ళు. అప్పుడు బాగా బాగానే ఉంది. ఆ తర్వాత తెలుస్తుంది, తోకకి నిప్పు పెట్టేప్పుడు ఆనందమే, తర్వాత చూడండి ఏమైంది, హాహాకారాలు, పెడబొబ్బలు లంకా నగరం అంతా. భద్రాద్రి రామదాస్ అంటాడు, పోని కోతులు గెలిచినయ్యే అనుకుందాం, అసురులని సంహరించినాయి అనుకుందాం, కానీ ఆంజనేయ స్వామి తోకకి నిప్పు పెట్టారే, ఆయనకేం బాధ కలగలేదే, ఆ తోక ఏమీ అంటుకోలేదే. ఈ చిత్రం కాదా? అగ్ని చల్లబడ్డాడు ఆంజనేయ స్వామి విషయంలో, శీతకరుడయ్యాడట, చల్లబడిపోయాడు. ఇది వింత కాదా? మా సీత పతివ్రత మహిమ సేవకు భాగ్యము మీ కటాక్షముల్ ధాతకు శక్యమా పొగడ దాశరథి కరుణాపయోనిధి. ఇన్ని వింతలు మనం ఊహించనివి జరిగినాయి లంకా నగరంలో. లంకంతా భస్మమైంది, అశోకవాటిక క్షేమంగా ఉంది. కింక్య ఆ శింశుపా వృక్షం కింద అమ్మవారు ఆనందంగా క్షేమంగా ఉంది. ఇది వింత కాదా? వీటికన్నిటికీ ఎవరు కారణం అన్నారు? మా సీత పతివ్రత మహిమ అంటున్నాడు ఇక్కడ. ఆమె సేవకు భాగ్యం ఇది. అమ్మవారు పతి సేవ చేసింది, అది కదా పాతివ్రత్యం అంటే. అంటే ఇవన్నీ కూడా అసంభవములు సంభవములైనవి. అంచేత యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమః తస్యై నమః తస్యై. శక్తి, రాముని యొక్క శక్తి సీత. అంచేత సీతాయాహ చరితం మహత్ అన్నమాట. పుష్పవాటిక ప్రసంగం ఇది. రామలక్ష్మణులు ఆ ఉద్యానవనంలోకి వచ్చారు. అదే సమయంలో అమ్మవారు కూడా వచ్చింది దుర్గా దర్శనానికి. ఇది ఏమిటి అంటే పురుషుడు ప్రకృతిని చూచాడు ఇక్కడ. ప్రకృతి సీతాదేవి, పురుషుడు రాముడు, ప్రకృతి పురుషులు. మనందరికీ జననీ జనకులు. ప్రకృతి పురుషుణ్ణి చూచిందే. అట్లా శ్రీమద్ వాల్మీకి రామాయణంలో సీతా కళ్యాణానికి ముందు సీతారాములు ఇలా చూపులు ఆయన చెప్పల, వాల్మీకి రామాయణంలో లేదు. తులసిదాస్ వర్ణిస్తున్నారు ఇట్లా.
ఆ తోటలో ప్రవేశించగానే రామమూర్తిని సీత చూడలేదు, కానీ ఆమె వెంట వచ్చినటువంటి చెలికత్తెలలో ఒకతే చూచింది. ఆ ఒకతే చూచేప్పటికీ ఆవిడ స్పృహ తప్పిపోయినంత పరిస్థితి కలిగింది. ఒక్కసారి పరవశించిపోయి మనసు శరీరం కూడా ఆనందం. ఈ ఆనందాన్ని మా యజమానురాలికి కూడా చెప్పాలి, సీతాదేవికి కూడా. పరుగు పరుగున సీత వద్దకు వచ్చి, అమ్మా అమ్మా అబ్బా అబ్బా, ఏమి అందం, ఏమి చందం, ఏమిటే ఏమిటి అంటే నేను చెప్పలేనమ్మా, నా వల్ల కాదమ్మా, ఆ ఆనందం ఆ సౌందర్యం నేను మాటల్లో వ్యక్తం చేయలేను అంటున్నది. ఎందుకనిట? అదేంటమ్మా అలా అడుగుతావు? చూసిందేమో నా కళ్ళు, వాటికి నోరు లేదు, చెప్పేదేమో నోరు, అవి చూడలేదు, నేనేం చెప్పను ఇంకా. మంచి మాట ఇది. వాస్తవంగా యా పశ్యతి నసా బ్రూతే యా బ్రూతే సా న పశ్యతి, ఇది సంస్కృతం, ఇది దేవీ భాగవతంలో మాట. అక్కడి నుంచి తీసుకొచ్చి తాను ఇక్కడ పెట్టుకున్నాడు తులసిదాసు. ఇట్లా తులసి రామాయణంలో ప్రతి పంక్తికి సంస్కృతంలో మూల ఆధారాలున్నాయి. ఎంత గొప్పగా పురాణాలను చదివి ఉంటాడు, ఆ చదివిన వాటిల్ని బుర్రలో ధారణ చేసి ఆ మాటల్ని ఏది ఎక్కడ అవసరమో అక్కడ గుదిగుర్చటం, ఆ రత్నాలు వజ్రాలు పొదగటం అంటారే, అలా పొదిగినటువంటి గ్రంథము ఈ రామచరిత మానస్ అంటే. ఆ సమస్త బహుపురాణ జ్ఞానం కలుగుతుంది ఈ గ్రంథం వల్ల. అక్కడి మాట అది. ఆమె అంటుంది, దేఖన బాగు కువర దోవు ఆయే భయ కిశోర సంగ భాంతి సుహాయే శ్యామ గౌర కిమి కహు బఖాని గిరా అనయ నయన బినుబాని. గిరా అనయన నయన బినుబాని. ఈ మాట గ్రహించి హిందీ భాషలో ఒక నవలే పుట్టింది, వెయ్యి పేజీల నవల. ఏమిటి అర్థము? గిరా, గిరా అంటే వాక్కు. ఈ వాక్కుకి అనయన, నయనాలు లేవు. వాణి, వాణి అంటే వాక్కు, వాక్కుకేమో కళ్ళు లేవు, కంటికేమో వాక్కు లేదు. చూసింది కళ్ళు, చెప్పేది నోరు కదా, ఆ నోరు చూడలేదు, ఈ కంటికి చెప్పే శక్తి లేదు, ఇంకా నేనేం చెప్పనంతే.
ఏమిటి అర్థం? భగవంతుని యొక్క అనుభవము అవర్ణనీయము అని అర్థం. నువ్వు మాటల్లో ఎవ్వరు చెప్పలేరు. కేవల అనుభవ ఆనంద స్వరూప. భాగవతంలో ఈ మాట పరమాత్మ చతుర్భుజుడై ప్రత్యక్షం కాగానే వసుదేవుడు చూస్తాడు, వర్ణిస్తాడు. ఆ వర్ణించేటప్పుడు మహానుభావ, నీవు మాటల్లోకి వచ్చేవాడివి కాదు కదా, కేవల అనుభవానంద స్వరూప సర్వబుద్ధి దృక్ అని మాత్రమే మాట్లాడతాడు, మాటల్లో చెప్పలేం. ఆ విధంగా సీతాదేవి అప్పుడు రామచంద్రమూర్తిని చూడటానికి వస్తుంది. రా, నేను చెప్పలేను, నువ్వే వచ్చి చూసుకో అంటుంది. కళ్యాణానికి ముందు సీతారాముల యొక్క దర్శనం అండి. అలాగా తాసు దశ దేఖీ సఖిన పులక గాత నైన్, పరవశించిపోతుంది సీతాదేవి. ఇప్పుడు మనసులో తన తండ్రి ఆ జనకుడు చేసిన ప్రతిజ్ఞ ఇప్పుడు జ్ఞాపకం వస్తుంది. ఎందుకని రామచంద్రమూర్తిని చూసింది, వీరిద్దరి యొక్క సంబంధము ఇప్పటిదా, ఇది అనాది సంబంధం, లక్ష్మీనారాయణులు వీరిద్దరు కనుక ఈయన గారు నాకు భర్త, కానీ ఈయన చూస్తే ఇంత సుకుమారంగా ఉన్నారే, శివధనుస్సుని భంగం చేయగలడా? చేయకపోతే వీరికి నేను భార్యను కాలేను కదా, ఇంత బాధపడుతున్నది. ఎన్ని ఎంతమంది దేవుళ్ళకు మొక్కుకుందో ఆ పెళ్ళి పెళ్ళప్పుడు చెప్పుకుంటాం ఈ విశేషాలన్నీ. ఈరోజే ఈరోజు పెళ్ళి అయిపోవాలి. ఆ సమయంలో వయకిషోర సబభాంతి సుహాయే, అన్ని రకాలుగా శోభాయమానంగా ఉన్నారట ఇద్దరు కూడా. శ్యామ గౌరు కిమి కహోబఖాని. ఇప్పుడు చూడండి, అమ్మవారు దర్శించేటప్పటికీ విషయం వర్ణిస్తున్నారు. కంకణ కింకిని నూపురధుని సుని కహతల శన శన రామ హృదయ గుని మానగు మదన దుందు భీదిని మనసా బిష్ప విజయ కహుకిని. నా బ్రహ్మణి శరీరేంద్రియ సంబంధ అని. బ్రహ్మ జీవుడు తేడా ఏమిటి? జీవునికి శరీరం ఉంటుంది, అవయవాలు ఉంటాయి. బ్రహ్మకి దేహం ఉండదు, అవయవాలు ఉండవు. అది అంత తేడా. ఇక్కడ ఎందుకు ఈ సంగతి చెప్తున్నాం? అట్టి పరబ్రహ్మయే సగుణ రూపంగా దిగి వచ్చేటప్పటికీ ప్రకృతి సీతాదేవిగా వచ్చింది. రామావతారంలో లక్ష్మీదేవి సీత, కృష్ణావతారంలో ఆ లక్ష్మీదేవే రుక్మిణీదేవి అవుతుంది. ఇట్లా ఆ రత్న కింకిణి, ఇప్పుడు చూడండి కొన్ని నామాలు మంచిగా లలితలో ఉన్నాయి. అవి ఇక్కడ రత్న కింకిణిక రమ్య రసన దామభూషిత, అవి ఇవి సంధానం చేసుకోవాలి. ఇక్కడ సింజానమణి మంజీర రంజిత శ్రీపదాంబుజ, అది సీతాదేవి అట్లా అట్లా వచ్చిందట. గల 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 కాళ్ళకి పాదాలకి ఉన్నటువంటి ఆ రత్న కింకిణ మోగుతున్నాయి. అట్టి సమయంలో పరమాత్మ దర్శించారు అమ్మవారిని. సరామ పరదారాన్స చక్షుర్భ్యామపి పశ్యతి. ఒకసారి రాముని మనస్సు కూడా వికారమయమైంది సీతాదేవి దర్శనం అయ్యేప్పటికీ. నిర్వికారంగా ఉండే రాముని యొక్క మనస్సు కొద్దిగా వికారం కలిగింది. ఇప్పుడు చెబుతున్నారు, అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మ. ఇది భగవత్ స్వరూపం. మన స్వరూపం అన్నీ కూడా వికారాయ అశుద్ధాయ ఇవనేది. అలా కాకుండా పరమాత్మ పరబ్రహ్మ ఎప్పుడూ వికార రహితంగా ఉంటాడు కనుక ఆయనకి ఆశ్చర్యం కలిగింది. ఇంతమంది ఆడపిల్లలను చూశాను, మా మనస్సు ఎంతో పవిత్రంగా ఉన్నది, ఈమెను చూసేప్పటికి ఏమిటో కొద్ది తేడా వచ్చింది మా మనసులో అని అనుకుంటున్నాట రాముడు. కొంచెం కొద్ది వికారం కలిగింది మనసులో అనుకుని, మేము రఘువంశపు రాజులం కదా, గొప్ప విషయం అండి. పరదార, అసలు పరదార మీద మనసు పోనే పోదన్నారు. అలాంటిది ఇప్పుడు ఎందుకు కొంచెం చంచలంగా ఉంది మా మనసు. నరామ పరదారాన్స చక్షుర్భ్యామపి పశ్యతి, కంటితో కూడా చూడట పరదారలను. రాముడే కాదండి, లక్ష్మణుడు ఏం తీసిపోలే దీనికి. ఆ మహానుభావుడు అంటాడు, తమ్ముడు మీ వదిన గారి నగలు రాయివి, పాపం రావణాసురుడు ఎత్తుకోబోతుంటే మంచి పని చేసింది, నగలు కొన్ని పడేసింది ఆ చీర గుడ్డలో కట్టి, అది ఋష్యముఖ పర్వతం మీద పడితే సుగ్రీవుడు చాలా భద్రపరిచారు దాన్ని. అప్పుడు ఆ మూట తీశారండి. తీసి చూడమంటాడు రాముడు, ఏది నిజంగా ఈ మీ వదిన గారి నగలేనా ఒకసారి చూసి చెప్పరా అన్నాడు రాముడు. లక్ష్మణస్వామి కొన్ని తీసి ఇచ్చారు, మిగతావి ఇవి ఇవేమిటన్నారు, నాకు తెలియదు అన్నయ్య అన్న. అదేమిట్రా ఇవి నీకు తెలియటం ఏమిటి, అవి మాత్రం తెలియకుండా ఉండటం ఏమిటంటే, ఇది చక్కని సమ అదండి Sanathana Dharmam అంటే. లక్ష్మణస్వామి అంటాడు, మా వదిన గారి కాళ్ళకి ఉండే కంకణాలు కడియాలు ఇవి మా మా వదినవే అని చెప్పాడు. ఇక పై ఆభరణాలు ఉన్నాయే నాకు తెలియదు అన్నాడు. ఎందుకని నేను ఎప్పుడూ అట్లా పరిశీలనగా చూడలేదు ఆవిడ్ని అన్నాడు. మరి ఈ కాళ్ళవి, కాళ్ళకంటే రోజు దండం పెడతాగా, అవి తెలుసు నాకన్నారు. అంచేత అది పరమాత్మ తాత జనక తనయాయహ సోయి ధనుష యజ్ఞ జహి కారణ హోయి.
నిత్యం పాదాభివందనాత్ నూపురే త్వభిజానామి. మిగతావి నాహం జానామి కేయూరే, బాజుబంద్ అంటారు. ఇక్కడ ఉన్న ఆభరణాలు మాకు తెలియవున్నాడు. నాహం జానామి కంకణే, పైన ఉంటాయి కంకణాలు, అవి నాకు నా జాని నాకు తెలియదు. నూపురాలు, గజ్జలు, కాళ్ళవి అవి మాత్రం తెలుసు, ఎందుకంటే రోజు నమస్కారం పెడతా. అందువలన ఒక రాముడే కాదండి, రఘువంశంలో పుట్టిన వారందరూ కూడా పరదారలను, పరాయి స్త్రీలను కన్ను ఎత్తి కూడా చూడకుండా ఉంటారు అని. అట్టి సమయంలో జనకసుత అమ్మవారు జానకి దర్శనం కోసం వచ్చింది. పరమాత్మ దర్శనమైంది. అమ్మవారిని పూజ చేసి ఆ ఆలయంలో నుంచి బయటకు వచ్చింది, స్వామి సాక్షాత్కారం అయింది. సో అమ్మ దర్శన ఫలం అది. ఆ విధంగా తర్వాత వెళ్ళలేక వెళ్ళలేక రామచంద్రమూర్తిని విడవలేక విడవలేక విడిచిపెట్టి వెళ్ళిపోయింది ఇంటికి. ఆ వెళ్ళిన దగ్గర నుంచి ఈ బాధ పట్టుకుంది, మా నాన్నగారు ఇంత ఉగ్రమైన ప్రతిజ్ఞ ఎందుకు చేశారు, బాధపడుతున్నది. సో ప్రీతి పురాతన లఖైన కోయి. అయితే సీతారాముల మధ్య ఉన్నటువంటి ఈ అనురాగము ఇదేమన్నా కొత్తదా అండి? చాలా చాలా అతి అతి ప్రాచీనమైనటువంటి అనురాగం. అందువలన అంజలి గావించి అంజలి గావించింది రామచంద్రమూర్తికి. అంజలి గావించెద భూసురాన్వయమణి సద్బంధు చింతామణి అంటుంది ఈ భాగవతంలో రుక్మిణీదేవి బ్రాహ్మణోత్తమునికి నమస్కారం చేసి. కనుక అంజలి చాలా గొప్పగా వర్ణించారు మన శాస్త్రాల్లో. అంజలి పరమా ముద్ర, ఇది ఒక ముద్ర. ముద్ర అంటే ఒక భంగిమ. ఈ అంజలి అని ఎంత ఎంత గొప్ప ముద్ర అంటే క్షిప్రం దేవ ప్రసాదిని. ఇలా అమ్మవారి ముందు కానీ అయ్యవారి ముందు కానీ రెండు చేతులు కలిపి మనస్సుకి ఇలా తాకిచ్చి నమస్కారం పెడితే భగవంతుడు పొంగిపోతాడట. ఆ క్షణంలో అనుగ్రహాన్ని కురిపిస్తాడు, వర్షిస్తాడు మన మీద. అంత గొప్ప ముద్ర అది. ఆ విధంగా జిన్హకే రహీ భావనా జైసి ప్రభుమూరతి తిన్హ దేఖీ తైసి. మరుసటి రోజు ధనుర్యజ్ఞం, శివధనుర్భంగా ఆ సభ ఏర్పాటు చేశారు. జనక చక్రవర్తి ఆ సభలోకి తీసుకొస్తాడు విశ్వామిత్రుడు రామలక్ష్మణులను కూడా. చూడండి సరదాగాని. మనసులో ఉద్దేశం ఏమిటి? రాముని చేత శివధనుస్సుని భంగపరిచి సీతాదేవిని వివాహం జరిపించాలి. అంచేత చూడండి బయలుదేరుతున్నారు. దక్షిణే లక్ష్మణో యస్య వామన్ వామే చ జనకాత్మజ ఉభౌ తే మారుతిర్యస్య తం వందే రఘునందనం. ఏ రామచంద్రమూర్తి యొక్క ఎడమ భాగాన సీతాదేవి ఉంటుందో, కుడివైపున లక్ష్మణస్వామి ఉంటాడో, ఎదురుగా ఆంజనేయ స్వామి ఉంటాడో, అట్టి రామ దర్బార్, ఆ దర్బారుకి నమస్కారం. భక్తవత్సల భగవానికి జై. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ ఏషాం ఇందీవరశ్యామః. ఏ భక్తుని యొక్క హృదయంలో నిత్యము పరమాత్మ నివసించి ఉంటాడు, హృదయస్థో జనార్దన. ఈ జనార్దనుడు ఎవని యొక్క హృదయంలో నిత్యము విరాజిల్లి ఉంటాడో, నిత్యస్మరణ, అట్టి వారికి లాభ, వారికి లాభం, జయ జయం. తేషాం లాభ తేషాం జయ కుతస్తేషాం పరాభవ. అలాంటి వారికి పరాభవం కలుగుతుందా? పరాభవం అంటే అవమానం, ఎక్కడా కూడా అవమానం రాదు అలా చెప్తున్నారండి. కనుక చూడండి, మహాత్ములు అంటారు పరమాత్మ భక్తులకే జయం. రాముడు, లక్ష్మణస్వామి, ఇంకా అనేక మంది ఆ సభలో ఉన్నారు. కానీ ఎంతమంది ఉన్నప్పటికీ కూడా చుక్కల్లో చంద్రుడిలాగా.